తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మొదలైపోయింది. ఈ నెల ఇరవై మూడో తారీఖు అంటే జూలై ఇరవై మూడో తారీఖున స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ రాబోతుంది. ముందుగా ఎంపీటీసీ జెడ్పీటీసీల ఎన్నికలైతే రాబోతున్నటువంటి ఈ తరుణంలో సో కంప్లీట్గా ఈ ఎన్నికలు అంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు మొత్తము పార్టీ గుర్తుల మీద జరిగేటువంటి ఎన్నికలు ఇవి. సో మనము మనం కొంత డేటా సంపాదించినాము. ముందుగా ఆదిలాబాద్ జిల్లా, ఈ జిల్లా విషయానికి వస్తే ఇరవై మండలాలు ఉన్నాయి. సో ఈ మొత్తం ఇరవై మండలాల నుంచి వెళ్ళి నూట అరవై ఆరు మంది ఎంపీటీసీలు ఎన్నిక అవుతారు. ఈ గెలిచినటువంటి ఎంపీటీసీల ద్వారా ఒక్కో మండలానికి ఇరవై మంది ఎంపీపీలను ఎన్నుకుంటారు. అండ్ నెక్స్ట్ అలాగే జెడ్పీటీసీ విషయానికి వస్తే ఇరవై మండలాలు ఉన్నాయి కదా, ఇరవై మండలానికి ఒక్కో మండలాన్ని చొప్పున ఇరవై మంది జెడ్పీటీసీలు ఎన్నికవుతారు. ఈ గెలిచినటువంటి జెడ్పీటీసీల ద్వారా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. సో ఇది ఆదిలాబాద్ జిల్లా. నెక్స్ట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా విషయానికి వస్తే సో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అనేది ఇరవై రెండు మండలాలు ఉన్నాయి ఈ జిల్లాలో. సో ఈ మొత్తం ఇరవై రెండు జిల్లా మండలాల నుంచి వెళ్ళి రెండు వందల ముప్పై మూడు ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి ఎంపీటీసీల ద్వారా ఇరవై రెండు అంటే ఒక్కో మండలాన్ని చొప్పున ఇరవై రెండు ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే ఇరవై రెండు మండలాలు కదా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇరవై రెండు మండలాలు కాబట్టి ఒక్కో మండలం చొప్పున ఇరవై రెండు జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి జెడ్పీటీసీల ద్వారా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ను ఎన్నుకుంటారు. నెక్స్ట్ హన్మకొండ జిల్లా. ఈ జిల్లా విషయానికి వస్తే పన్నెండు మండలాలు ఉన్నాయి. ఈ మొత్తం పన్నెండు మండలాల నుంచి వెళ్ళి నూట ఇరవై తొమ్మిది మంది ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి ఎంపీటీసీలు ఎవరైతే ఉంటారో సో వీళ్ళ నుంచి ఒక్కో మండలం చొప్పున పన్నెండు మంది ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే పన్నెండు మండలాలకి ఒక్కో మండలాన్ని చొప్పున ఒక్కొక్క I mean ZPTC ఎన్ని పన్నెండు మంది జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి మొత్తం పన్నెండు మంది జెడ్పీటీసీలు ఒక జిల్లా పరిషత్ చైర్మన్ను ఎన్నుకుంటారు. నెక్స్ట్ జగిత్యాల జిల్లా విషయానికి వస్తే మొత్తం జగిత్యాల జిల్లాలో ఇరవై మండలాలు ఉన్నాయి. సో ఈ ఇరవై మండలాల నుంచి వెళ్ళి మొత్తంగా చూసుకుంటే రెండు వందల పదహారు మంది ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. సో గెలిచినటువంటి ఈ రెండు వందల పదహారు మంది ఎంపీటీసీలు ఒక్కో మండలాన్ని చొప్పున ఇరవై మంది ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే ఉన్నటువంటి ఇరవై మండలాలకు ఇరవై జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి మొత్తం జెడ్పీటీసీలు ఎవరైతే ఉంటారో వీళ్ళ ద్వారా ఒక జెడ్పీ చైర్పర్సన్ ఎన్నుకుంటారు. నెక్స్ట్ జగిత్ సారీ జనగాం. నెక్స్ట్ జనగాం జిల్లా. సో జనగాం జిల్లా విషయానికి వస్తే పన్నెండు మండలాలు ఉన్నాయి. ఈ పన్నెండు మండలాల నుంచి వెళ్ళి నూట ముప్పై నాలుగు ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి ఈ ఎంపీటీసీల ద్వారా ఒక్కో మండలం చొప్పున పన్నెండు ఎంపీపీలను గెలిచి I mean ఎన్నుకుంటారు. అండ్ నెక్స్ట్ పన్నెండు మండలాల చొప్పున పన్నెండు జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి జెడ్పీటీసీల ద్వారా ఒక జిల్లా పరిషత్ చైర్పర్సన్ను జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు.
నెక్స్ట్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా. సో సో ఇది కూడా అంతే. పన్నె భూపాలపల్లి జిల్లా విషయానికి వస్తే కూడా పన్నెండు మండలాలు ఉన్నాయి. ఈ పన్నెండు మండలాల నుంచి వెళ్ళి నూట తొమ్మిది ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. సో గెలిచినటువంటి ఎంపీటీసీల ద్వారా ఒక్కో మండలం చొప్పున పన్నెండు మంది ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే ఒక్కో మండలానికి చొప్పున పన్నెండు మంది జెడ్పీటీసీలు బరిలో ఉంటారు. సో గెలిచినటువంటి పన్నెండు జెడ్పీటీసీల ద్వారా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ని ఎన్నుకుంటారు. నెక్స్ట్ జోగులాంబ గద్వాల్. సో జోగులాంబ గద్వాల్ జిల్లా విషయానికి వస్తే మొత్తంగా చూసుకుంటే పదమూడు మండలాలు ఉన్నాయి. ఈ పదమూడు మండలాల నుంచి వెళ్ళి నూట నలభై రెండు ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి నూట నలభై రెండు ఎంపీటీసీల ద్వారా ఒక్కో మండలానికి చొప్పున పదమూడు మంది ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే ఉన్నటువంటి పదమూడు మండలాల్లో పదమూడు జెడ్పీటీసీలకి ఎన్నిక అవుతుంది. సో గెలిచినటువంటి పన్ పదమూడు జెడ్పీటీసీలు ఎవరైతే ఉంటారో వీళ్ళ ద్వారా ఒక జిల్లా చైర్పర్స్ ఒక జిల్లా పరిషత్ చైర్మన్ని ఎన్నుకుంటారు. నెక్స్ట్ కామారెడ్డి. ఎస్ కామారెడ్డి. ఈ కామారెడ్డి విషయానికి వస్తే ఇరవై ఐదు మండలాలు ఉన్నాయి. ఈ ఇరవై ఐదు మండలాల నుంచి వెళ్ళి మొత్తంగా చూసుకుంటే రెండు వందల ముప్పై మూడు ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి రెండు వందల ముప్పై మూడు ఎంపీటీసీల ద్వారా ఒక్కో మండలం చొప్పున ఇరవై ఐదు మంది ఎంపీపీలను ఎన్నుకవుతారు. అలాగే ఉన్నటువంటి ఇరవై ఐదు మండలాల్లో ఇరవై ఐదు జెడ్పీటీసీలకు ఎన్నిక అవుతుంది. గెలిచినటువంటి ఇరవై ఐదు జెడ్పీటీసీల ద్వారా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ని ఎన్నుకుంటారు. యా నెక్స్ట్ కరీంనగర్. కరీంనగర్ జిల్లా విషయానికి వస్తే పదిహేను మండలాలు ఉన్నాయి. సో ఈ పదిహేను మండలాల నుంచి వెళ్ళి మొత్తంగా చూసుకుంటే నూట డెబ్బై ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి నూట డెబ్బై ఎంపీటీసీల ఆధారంగా పదిహేను మంది అంటే మండలానికి ఒక్కరు చొప్పున పదిహేను ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే పదిహేను మండలాల్లో పదిహేను జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి పదిహేను జెడ్పీటీసీల ద్వారా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. Yeah next Khammam. Yes Khammam విషయానికి వస్తే ఈ ఖమ్మంలో మొత్తంగా చూసుకుంటే ఇరవై మండలాలు ఉన్నాయి. సో ఇరవై మండలాల నుంచి వెళ్ళి రెండు వందల ఎనభై మూడు ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి రెండు వందల ఎనభై మూడు ఎంపీటీసీల ఆధారంగా ఒక్కో మండలానికి చొప్పున ఇరవై మంది ఎంపీపీలు ఎన్నికవుతారు. అలాగే ఉన్నటువంటి ఇరవై మండలాల్లో ఇరవై జెడ్పీటీసీలకు ఎన్నిక జరుగుతుంది. ఈ గెలిచినటువంటి ఇరవై జెడ్పీటీసీల ఆధారంగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ని ఎన్నుకుంటారు.
నెక్స్ట్ ఖమ్మం, ఖమ్మం తర్వాత కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లా. ఈ జిల్లా విషయానికి వస్తే పదిహేను మండలాలు ఉన్నాయి. ఈ మండలాల పదిహేను మండలాల నుంచి వెళ్ళి మొత్తంగా చూసుకుంటే నూట ఇరవై ఏడు మంది ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. గెలిచినటువంటి నూట ఇరవై ఏడు మంది ఎంపీటీసీల ఆధారంగా ఒక్కో మండలాన్ని చొప్పున పదిహేను మంది ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే ఉన్నటువంటి పదిహేను మండలాలకి పదిహేను మంది జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి పదిహేను జెడ్పీటీసీల ఆధారంగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. Next Mahabubabad. Yes, Mahabubabad. So Mahabubabad జిల్లా విషయానికి వస్తే పద్దెనిమిది మండలాలు ఉన్నాయి. ఎస్, పద్దెనిమిది మండలాలు ఉన్నాయి. సో ఈ పద్దెనిమిది మండలాల నుంచి వెళ్ళి నూట తొంభై మూడు ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. గెలిచినటువంటి నూట తొంభై మూడు ఎంపీటీసీల ఆధారంగా ఒక్కో మండలాన్ని చొప్పున పద్దెనిమిది ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే ఈ పద్దెనిమిది మండలాలకి పద్దెనిమిది జెడ్పీటీసీలు ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి పద్దెనిమిది జెడ్పీటీసీల ఆధారంగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. నెక్స్ట్ మహబూబ్ నగర్. ఎస్, మహబూబ్ నగర్లో పదహారు మండలాలు ఉన్నాయి. సో ఈ పదహారు మండలాల నుంచి వెళ్ళి నూట డెబ్బై ఐదు ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి నూట డెబ్బై ఐదు ఎంపీటీసీల ఆధారంగా ఒక్కో మండలానికి ఒక్కొక్క ఎంపీపీ చొప్పున పదహారు మంది ఎంపీపీలు ఉంటారు. అలాగే పదహారు మండలాలకి పదహారు జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి పదహారు జెడ్పీటీసీల ఆధారంగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. ఎస్, నెక్స్ట్ మంచిర్యాల జిల్లా. మంచిర్యాల జిల్లా విషయానికి వస్తే పదహారు మండలాలు ఉన్నాయి. సో ఈ పదహారు మండలాల నుంచి వెళ్ళి నూట ఇరవై తొమ్మిది ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి నూట ఇరవై తొమ్మిది మంది ఎంపీటీసీల నుంచి వెళ్ళి I mean yeah గెలిచినటువంటి నూట ఇరవై తొమ్మిది ఎంపీటీసీలు ఒక్కో మండలాన్ని చొప్పున పదహారు మంది ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే పదహారు మండలాలకు చొప్పున పదహారు జెడ్పీటీసీ I mean ఎన్నికలు జరుగుతాయి. గెలిచినటువంటి పదహారు మంది జెడ్పీటీసీల ఆధారంగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. ఎస్, నెక్స్ట్ మెదక్ జిల్లా. మెదక్ జిల్లా విషయానికి వస్తే I mean ఇరవై ఒక్క ఇరవై ఒక్క మండలాలు ఉన్నాయి. మెదక్ జిల్లాలో ఇరవై ఒక్క మండలాలు ఉన్నాయి. ఇరవై ఒక్క మండలాల నుంచి మండలాల నుంచి వెళ్ళి నూట తొంభై మంది ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి నూట తొంభై మంది ఎంపీటీసీల ఆధారంగా ఒక్కో మండలాన్ని చొప్పున ఇరవై ఒక్క మంది ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే ఉన్నటువంటి ఇరవై ఒక్క మండలాలకి ఇరవై ఒక్క మంది జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి జెడ్పీటీసీల ఆధారంగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ని ఎన్నుకుంటారు.
నెక్స్ట్ ములుగు. సో ములుగు జిల్లా విషయానికి వస్తే ములుగు జిల్లాలో పది మండలాలు ఉన్నాయి. సో పది మండలాలు ఉన్నాయి. పది మండలాల నుంచి వెళ్ళి ఎనభై మూడు ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి ఎనభై మూడు ఎంపీటీసీల నుంచి వెళ్ళి I mean ఒక్కొక్క మండలం చొప్పున పది మండలాలకి పది ఎంపీపీలను ఎన్నుకుంటారు. సో పది మండలాలకి పది జెడ్పీటీసీలు, అలాగే పది మండలాలకి పది జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి పది జెడ్పీటీసీల ఆధారంగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. నెక్స్ట్ నాగర్ కర్నూలు. నాగర్ కర్నూలు జిల్లా విషయానికి వస్తే ఇరవై మండలాలు ఉన్నాయి ఇందులో. సో ఇరవై మండలాల నుంచి వెళ్ళి రెండు వందల పద్నాలుగు ఎంపీటీసీలు ఎన్నికవుతారు. ఈ గెలిచినటువంటి రెండు వందల పద్నాలుగు ఎంపీటీసీలు ఒక్కొక్క మండలం చొప్పున ఇరవై ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే జెడ్పీటీసీ విషయానికి వస్తే ఇరవై మండలాలకి ఇరవై జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. సో గెలిచినటువంటి ఈ జెడ్పీటీసీల ఆధారంగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకోవడం జరుగుతుంది. Next I mean yes next Nalgonda. So Nalgonda జిల్లా విషయానికి వస్తే ముప్పై మూడు మండలాలు ఉన్నాయి. ఈ ముప్పై మూడు మండలాల నుంచి వెళ్ళి మూడు వందల యాభై మూడు ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి మూడు వందల యాభై మూడు ఎంపీటీసీలు ఒక్కొక్క మండలాన్ని చొప్పున ముప్పై మూడు ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే జెడ్పీటీసీ విషయానికి వస్తే ఉన్నటువంటి ముప్పై మూడు మండలాలకి ముప్పై మూడు జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. గెలిచినటువంటి ఈ ముప్పై మూడు జెడ్పీటీసీలు అందరూ కలిసికట్టుగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. నెక్స్ట్ నారాయణపేట్ జిల్లా. సో ఈ జిల్లా విషయానికి వస్తే పదమూడు మండలాలు ఉన్నాయి. ఈ మండలాల నుంచి వెళ్ళి పదమూడు మండలాల నుంచి వెళ్ళి నూట ముప్పై ఆరు ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. గెలిచినటువంటి నూట ముప్పై ఆరు ఎంపీటీసీలు ఒక్కో మండలం చొప్పున పదమూడు ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే జెడ్పీటీసీ విషయానికి వస్తే పదమూడు మండలాల నుంచి వెళ్ళి పదమూడు జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. గెలిచినటువంటి ఈ పదమూడు జెడ్పీటీసీలు అందరు కలిసికట్టుగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. నెక్స్ట్ నిర్మల్ జిల్లా. సో నిర్మల్ జిల్లా విషయానికి వస్తే పద్దెనిమిది మండలాలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది మండలాల నుంచి వెళ్ళి నూట యాభై ఏడు ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి నూట యాభై ఏడు ఎంపీటీసీల నుంచి వెళ్ళి పద్దెనిమిది మండలాలు ఒక్కో మండలం చొప్పున పద్దెనిమిది ఎం ఎంపీపీలను ఎన్నుకుంటారు. నెక్స్ట్ జెడ్పీటీసీ విషయానికి వస్తే ఆ పద్దెనిమిది మండలాలకు పద్దెనిమిది జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. గెలిచినటువంటి మొత్తం పద్దెనిమిది జెడ్పీటీసీలు కలిసికట్టుగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. నెక్స్ట్ నిజామాబాద్. నిజామాబాద్ జిల్లా విషయానికి వస్తే ముప్పై ఒక్క మండలాలు ఉన్నాయి. సో ఈ ముప్పై ఒక్క మండలాల నుంచి వెళ్ళి మూడు వందల ఏడు ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. గెలిచినటువంటి మూడు వందల ఏడు ఎంపీటీసీలు ఒక్కో మండలం చొప్పున ముప్పై ఒక్క ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే జెడ్పీటీసీ విషయానికి వస్తే ముప్పై ఒక్క మండలాలకి ముప్పై ఒక్క జెడ్పీటీసీలు ఎన్నికవుతారు. సో గెలిచినటువంటి ఈ ముప్పై ఒక్క మంది జెడ్పీటీసీలు కలిసికట్టుగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు.
నెక్స్ట్ పెద్దపల్లి జిల్లా. పెద్దపల్లి జిల్లా విషయానికి వస్తే పదమూడు మండలాలు ఉన్నాయి. సో ఈ పదమూడు మండలాల నుంచి నూట ముప్పై ఏడు ఎంపీటీసీలు ఎన్నికవుతారు. ఈ గెలిచినటువంటి నూట ముప్పై ఏడు ఎంపీటీసీల నుంచి ఒక్కో మండలాన్ని చొప్పున పదమూడు ఎంపీపీలు ఎన్నికవుతారు. నెక్స్ట్ జెడ్పీటీసీ విషయానికి వస్తే పదమూడు మండలాలకి పదమూడు జెడ్పీటీసీలు ఎన్నికవుతారు. సో గెలిచినటువంటి జెడ్పీటీసీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కలిసికట్టుగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ని ఎన్నుకుంటారు. నెక్స్ట్ రాజన్న సిరిసిల్ల జిల్లా విషయానికి వస్తే సో రాజన్న సిరిసిల్ల జిల్లాలో పన్నెండు మండలాలు ఉన్నాయి. సో ఈ పన్నెండు మండలాల నుంచి నూట ఇరవై మూడు ఎంపీటీసీలు ఎన్నిక అవుతారు. సో గెలిచినటువంటి ఈ నూట ఇరవై మూడు ఎంపీటీసీలు కలిసికట్టుగా ఒక్కో మండలాన్ని చొప్పున పన్నెండు ఎంపీపీలను ఎన్నుకుంటారు, పన్నెండు మంది ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే నెక్స్ట్ జెడ్పీటీసీ విషయానికి వస్తే పన్నెండు మండలాలకి పన్నెండు జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. సో గెలిచినటువంటి పన్నెండు మంది జె జెడ్పీటీసీలు ఎవరైతే ఉంటారో వీళ్ళు కలిసికట్టుగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకోవడం ఎన్నుకుంటారు. ఎస్, నెక్స్ట్ రంగారెడ్డి జిల్లా. రంగారెడ్డి యా ఓకే రంగారెడ్డి జిల్లా విషయానికి వస్తే ఇరవై ఒక్క మండలాలు ఉంది. సో ఇరవై ఒక్క మండలాల నుంచి వెళ్ళి రెండు వందల ముప్పై ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. సో గెలిచినటువంటి రెండు వందల ముప్పై మంది రెండు వందల ముప్పై ఎంపీటీసీల ఆధారంగా ఇరవై ఒక్క మండలాలకి ఒక్కో మండలాన్ని చొప్పున ఇరవై ఒక్క మంది ఎంపీపీలను ఎన్నుకవుతారు. అలాగే జెడ్పీటీసీ విషయానికి వస్తే ఇరవై ఒక్క మండలాలకి ఇరవై ఒక్క జెడ్పీటీసీలు ఎన్నిక అవుతారు. సో గెలిచినటువంటి ఇరవై ఒక్క జెడ్పీ జెడ్పీటీసీలు ఎవరైతే ఉంటారో వీళ్ళు కలిసికట్టుగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ని ఎన్నుకుంటారు. నెక్స్ట్ సంగారెడ్డి జిల్లా. సో సంగారెడ్డి జిల్లా విషయానికి వస్తే ఇరవై ఆరు మండలాలు ఉంది. సో ఇరవై ఆరు మండలాల నుంచి వెళ్ళి రెండు వందల డెబ్బై ఒక్క మంది ఎంపీటీసీలు ఎన్నిక అవుతారు. సో ఈ రెండు వందల డెబ్బై ఒక్క మంది ఎంపీటీసీల నుంచి ఒక్కో మండలానికి చొప్పున ఇరవై ఆరు ఎంపీపీలు ఎన్నికవుతారు. నెక్స్ట్ జెడ్పీటీసీ విషయానికి వస్తే ఇరవై ఆరు మండలాలకి ఇరవై ఆరు జెడ్పీటీసీలు ఎన్నుకుంటారు. సో గెలిచినటువంటి మొత్తం ఇరవై ఆరు మంది జెడ్పీటీసీలు కలిసికట్టుగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. నెక్స్ట్ సిద్దిపేట్. యా సిద్దిపేటలో కూడా ఇరవై ఆరు మండలాలు ఉన్నాయి. సో ఈ ఇరవై ఆరు మండలాల నుంచి వెళ్ళి రెండు వందల ముప్పై ఎంపీటీసీలు ఎన్నికవుతారు. గెలిచినటువంటి రెండు వందల ముప్పై ఎంపీటీసీలు ఒక్కో మండలాన్ని చొప్పున ఇరవై ఆరు ఎంపీపీలు ఎన్నికవుతారు. నెక్స్ట్ జెడ్పీటీసీ విషయానికి వస్తే ఇరవై ఆరు మండలాలకి ఇరవై ఆరు జెడ్పీటీసీలు ఎన్నికవుతారు. గెలిచినటువంటి ఇరవై ఆరు జెడ్పీటీసీలు కలిసికట్టుగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. యా నెక్స్ట్ సూర్యాపేట జిల్లా. యా సూర్యాపేట జిల్లా విషయానికి వస్తే ఇరవై మూడు మండలాలు ఉన్నాయి. సో ఇరవై మూడు మండలాల నుంచి వెళ్ళి రెండు వందల ముప్పై ఐదు ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. గెలిచినటువంటి రెండు వందల ముప్పై ఐదు ఎంపీటీసీలు కలిసికట్టుగా ఒక్కో మండలానికి చొప్పున ఇరవై మూడు ఎంపీపీలను ఎన్నుకుంటారు. సూర్యాపేటలో ఇరవై మూడు ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే ఇరవై మూడు మండలానికి ఇరవై మూడు జెడ్పీటీసీలు ఎన్నిక అవుతారు. సో గెలిచినటువంటి ఈ ఇరవై మూడు జెడ్పీటీసీలు ఎవరైతే ఉంటారో ఒక్క వాళ్ళు కలిసికట్టుగా ఏకాభిప్రాయంతో ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. నెక్స్ట్ వికారాబాద్ జిల్లా. వికారాబాద్ జిల్లా విషయానికి వస్తే ఇరవై మండలాలు ఉన్నాయి. ఇరవై మండలాల నుంచి వెళ్ళి రెండు వందల ఇరవై ఏడు ఎంపీటీసీలు ఎన్నికవుతారు. గెలిచినటువంటి రెండు వందల ఇరవై ఏడు ఎంపీటీసీలు ఒక్క మండలం చొప్పున ఇరవై ఎంపీపీలు ఎన్నికవుతారు. సో అలాగే జెడ్పీటీసీ విషయానికి వస్తే ఇరవై జెడ్పీటీసీలు అంటే ఇరవై మండలాలకి ఇరవై జెడ్పీటీసీలు ఎన్నికవుతారు. గెలిచినటువంటి ఇరవై జెడ్పీటీసీలు ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. ఓకే, నెక్స్ట్ వనపర్తి జిల్లా. ఈ జిల్లా విషయానికి వస్తే పదిహేను మండలాలు ఉన్నాయి. సో పదిహేను మండలాల నుంచి వెళ్ళి నూట ముప్పై మూడు ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. ఈ గెలిచినటువంటి నూట ముప్పై మూడు ఎంపీటీసీల ఆధారంగా ఒక్కో మండలానికి చొప్పున పదిహేను మంది ఎంపీపీలను ఎన్నుకుంటారు. అలాగే జెడ్పీటీసీ విషయానికి వస్తే పదిహేను మండలాలకి పదిహేను జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. సో ఈ పదిహేను మంది జెడ్పీటీసీల ఆధారంగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. నెక్స్ట్ Warangal. ఎస్, Warangal జిల్లా విషయానికి వస్తే పదకొండు మండలాలు ఉన్నాయి. సో ఈ పదకొండు మండలాల నుంచి వెళ్ళి నూట ముప్పై ఎంపీటీసీలను ఎన్నుకుంటారు. సో ఈ ఈ గెలిచినటువంటి నూట ముప్పై ఎంపీటీసీల ఆధారంగా ఒక్కో మండలాన్ని చొప్పున పదకొండు ఎంపీపీలను ఎన్నుకుంటారు. నెక్స్ట్ జెడ్పీటీసీ విషయానికి వస్తే పదకొండు మండలాల నుంచి వెళ్ళి పదకొండు జెడ్పీటీసీలు ఎన్నిక అవుతారు. సో గెలిచినటువంటి పదకొండు జెడ్పీటీసీల ఆధారంగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. ఎస్, నెక్స్ట్ యాదాద్రి భువనగిరి జిల్లా. ఇది ఫైనల్ లాస్ట్ జిల్లా. యాదాద్రి భువనగిరి జిల్లా విషయానికి వస్తే పదిహేడు మండలాలు ఉన్నాయి. సో ఈ పదిహేడు మండలాల నుంచి వెళ్ళి నూట డెబ్బై ఎనిమిది నూట డెబ్బై ఎనిమిది ఎంపీటీసీలు ఎన్నికవుతారు. ఈ గెలిచినటువంటి నూట డెబ్బై ఎనిమిది ఎంపీటీసీల ఆధారంగా ఒక్కో మండలాన్ని చొప్పున పదిహేడు ఎంపీపీలను ఎన్నుకుంటారు. సో ఇది ఎంపీపీ విషయానికి సంబంధించి. నెక్స్ట్ జెడ్పీటీసీ విషయానికి సంబంధిస్తే పదిహేడు మండలాలకి పదిహేడు జెడ్పీటీసీలను ఎన్నుకుంటారు. సో గెలిచినటువంటి పదిహేడు జెడ్పీటీసీల ఆధారంగా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకుంటారు. సో ఇది ఓవరాల్గా అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి కొంత డేటా నేను చెప్పాను. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే జిల్లా పరిషత్ చైర్మన్లు అంటే జిల్లా పరిషత్ చైర్మన్ వచ్చేసి ముప్పై ఒక్క మంది ఓవరాల్గా ఉంటారు. అలాగే జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు ఐదు వందల అరవై ఆరు మంది ఉంటారు. జెడ్పీటీసీలు అంతే, ఎంపీపీలు అంతే, ఐదు వందల అరవై ఆరు మంది ఉంటారు తెలంగాణ స్టేట్ వ్యాప్తంగా. నెక్స్ట్ ఎంపీటీసీలు ఓవరాల్గా స్టేట్లో మొత్తం ఎంపీటీసీలకు ఎంత భర్తీ కానున్నాయంటే ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు. I repeat again, ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు. సో ఎంపీటీసీల సంఖ్యగా మనం చూడొచ్చు దీని టోటల్గా. సో ఇది కంప్లీట్గా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించినటువంటి డేటా. సో ఇది కంప్లీట్గా పార్టీ యొక్క గుర్తుల మీద జరిగేటువంటి ఎన్నికలు. చూసినామండి B V R T V news. Thank you.